వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో ఏ పర్యటనకు వెళ్ళాలి అన్నా పాలకపక్షానికి సంబంధించినటువంటి వాళ్ళ చేతిలో వైసీపీ కార్యకర్తలు హత్యకు గురి కాబడితే వాళ్ళను పరామర్శించకి వెళ్ళాలి అన్నా, పాలకపక్షం పట్టించుకోకుండా పోతే రైతులు తీవ్ర కష్టాల్లో ఉండిపోతే వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు కడగండ్లను విని వాళ్ళకు న్యాయం చేయాలి అని చెప్పి డిమాండ్ చేసేకి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి జగన్ సిద్ధపడ్డా. ఏ కార్యక్రమానికి వెళ్దామన్నా పాలకపక్షం వైపు నుండి విపరీతమైన అడ్డంకులు. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే విపరీతమైన జనం వస్తున్నారు, ఏదో విధంగా అడ్డుకోవాలి అనే ఎత్తుగడలకు వాళ్ళు తెరలేపుతూ ఉండడం, దానికి రకరకాల దారులను అన్వేషించుకుంటూ ఉన్నారు. జగన్ పర్యటనకు వస్తే మొదట వచ్చిన కార్యకర్తల మీద కేసులు పెట్టారు. రాప్తాడు దగ్గర రామగిరి పాపిరెడ్డిపల్లి వెళ్తే విమానం రెక్కలు ఇరిగిపోతే పోలీసులు బాధ్యత వహించాలి. జనాన్ని ఎట్లా అలో చేస్తారు? ఒక మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు వస్తే కనీసం సెక్యూరిటీ ఇవ్వరా? అది ఇరిగిపోయాయని చెప్పి వైసీపీ వాళ్ళ మీద కేసులు. ఎక్కడికి పోయినా పొదిలి వెళ్తే అక్కడ వైసీపీ వాళ్ళ మీద కేసులు, తెనాలి వెళ్తే మళ్ళీ కేసులు, ఇంకా పల్నాడుకి వెళ్తే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీదే కేసులు. మళ్ళీ ఆయన అడ్డుకోవడం కోసం నిబంధనలని, మూడు కార్లే ఉండాలని, వంద మందికి మించి ఉండకూడదని, శాంతి భద్రతల సమస్య వస్తుందని ఒక విపక్ష నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో స్వేచ్ఛగా తిరగనిచ్చే పరిస్థితులు లేకపోవడం ఏంది? తాజాగా చిత్తూరు జిల్లా బంగారుపాలెం వెళ్తూ ఉంటే మామిడి రైతుల కష్టాలను కళ్ళారా చూడడం కోసం రకరకాల బెదిరింపులు. మళ్ళీ ఫస్ట్ జగన్ హెలికాప్టర్ దిగడానికి హెలీప్యాడ్కి అనుమతి ఇవ్వరట, ఎందుకంటే అనుమతి లేదంటున్నారట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అక్కడికి ఆయన పర్యటనలో మీరు ఎవరు పాల్గొనకూడదు, పాల్గొంటే క్రిమినల్ కేసులు పెడతామని వైసీపీ వాళ్ళని బెదిరిస్తున్నారట. జగన్తో మీ సమస్యలు ఏవి మీరు ప్రస్తావించకండి, మీ సమస్యలు మాట్లాడకండి అని మామిడి రైతులను బెదిరిస్తున్నారట. చివరికి మనం చూసాంగా, వైసీపీ సీనియర్ నేత భూమన కరుణాకర్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారు? కుమార్ అనే ఒక రైతు, మామిడి రైతు నష్టాలు భరించలేక చెట్లు కొట్టేసుకుంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పరిధిలో ఉంటుంది అటవీ శాఖ, ఆ అధికారులు వెళ్ళి పన్నెండు వేల రూపాయలు ఫైన్ వేశారట. ఆయన నష్టాలు భరించలేక ఆవేదనతోటి బాధతోటి కొట్టేసుకుని పన్నెండు వేలు ఫైన్ వేశారట. అంటే ఒక వార్నింగ్ లాగా, నువ్వు కొట్టేసుకున్న చెట్లని పోయి జగన్కి చెబితే, నీ కష్టాలు ఉన్నాయని చెప్పి జగన్కి చెబితే మళ్ళీ మీ మీద కేసులు పెడతాము అని చెప్పి బెదిరిస్తున్నారట. అంటే జగన్ క్షేత్రస్థాయికి వెళ్ళాలి అంటే కావాల్సిన అనుమతులు ఇవ్వరు, మినిమం ఏర్పాట్లు ఉండవు.
నెక్స్ట్ ఇటువైపు నుంచి మీరు కనుక వెళ్తే మీ మీద కేసులు పెడతాం, మీ సంగతి తెలుస్తామని చెప్పి రైతులను వైసీపీ వాళ్ళను బెదిరించడం. అంటే ఇప్పుడు ఇంక జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయికి రానియకుండా ఎలా అడ్డుకోవాలని చెప్పి ఆ గ్రోక్ని అడగండి. గ్రోక్ చెప్పు, జగన్మోహన్ రెడ్డి క్షేత్రస్థాయికి వెళ్లకుండా అడ్డుకోవాలంటే ఏం చేయాలో చెప్పు గ్రోక్ అని చెప్పి ఆ గ్రోక్ని అడగండి. అదేమన్నా సమాధానం చెబుతుందేమో, అంటే రకరకాల ఐడియాస్ ఏమైనా ఇస్తుందేమో చూడండి. లేకపోతే ఏంటి, పర్మిషన్ ఇవ్వరు, పర్మిషన్ లేకున్నా కూడా వస్తారు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రకటించారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యానికి పర్మిషన్ ఇవ్వకపోయినా జగన్ వస్తారు అక్కడికి అని చెప్పి ప్రకటించారు. సో పర్మిషన్ లేకుండా జగన్ వచ్చాడు అంటే ఇంకా జనాన్ని పార్టిసిపేట్ చేయకుండా చూడాలంటే మీరు వెళ్తే కేసులు పెడతాం, రైతులు వెళ్తే కేసులు పెడతాం, కార్యకర్తలు వెళ్తే కేసులు పెడతాం, ముందే ఇదొక బెదిరింపులు. అదే అందుకే అన్నాను, జగన్ అడ్డుకోవడం కోసం మీ క్రియేటివ్ థాట్స్ సరిపోతున్నాయో లేదో ఆ ఏఐ గ్రోక్ నన్ను అడగండి, అదేమైనా సమాధానం చెబుతుందేమో.